నారాయణ. చైతన్యం, చైతన్యమే చిత్ర విచిత్రముగా ఉన్నది. ఆ చైతన్యం అనేది చాలా చిత్రంగాను ఉంటుంది. ఆత్మ ఎన్నను పరమాత్మ ఎన్నను చైతన్యమే, ఏదన్నా చైతన్యమే. దేహమందు అణువణువును మార్పు చెందుతున్నవి. మన శరీరంలో ఉన్న ప్రతి అణువు కూడా మార్పు చెందుతుంది, అది మనం గమనించలేము. త్రిగుణంలో ఉన్నది చైతన్యమే, ప్రకృతిలో ఉన్నది చైతన్యమే, మనలో ఉన్నది చైతన్యమే. మాయామయ మీద మఖిలం ఎక్కువ అంతా కూడా మాయలాగా కనిపిస్తుంది, మనకు అర్థం కాకపోవటం అది మాయ అనుకుంటున్నాం. నీ బుద్ధికి అందనిది మాయగా చూస్తున్నది. నీ మన మనకి బుద్ధికి అందదు, మనసుకు అందనటువంటి దాన్ని మాయగా అనిపిస్తుంది. ఆయా వస్తువులను బట్టి మార్పు చెందుతున్నది. చూడు, ఇనుము తుప్పెక్కి అది ఇనుము మళ్ళీ అందులో కలిసిపోవడం కొంత టైం తీసుకుంటుంది. అదే చిన్న ఇది అయితే అది కర్ర తొందరగా ముచ్చిపోతూ ఉంటుంది. అంటే ఆయా వస్తువుని బట్టి మార్పు చెందుతూ ఉంటుంది. పాపపుణ్యములను బట్టి మనస్సు తనువు దాల్చుతున్నది. నీ యొక్క తనువు అంటే శరీరాన్ని పాపము చేస్తే పాపము పుడతావు, పుణ్యం చేస్తే పుణ్యం వరకు పుడతావు. నీ నీరు వాయు రూపమున ఘన రూపమున కూడా దాల్చుతున్నది. అది ఎలా దాల్చుతుంది? నీళ్లు ఆవిరైపోయి సూర్యరశ్మికి మేఘమండలం అవుతుంది అనుకున్నాం. ఘన రూపంగా కూడా మారుతుంది. అదేంటి, ఐస్ గడ్డలు లేవా? ఆ విధంగా కూడా మారుతూ ఉంటుంది. కానీ ఆ నీటి మీద ఈ ఐస్ గడ్డలు తేలుతూ ఉంటాయి. నీరు అశుద్ధ గాలి శుద్ధపడుట కారణం చైతన్యమే. అశుద్ధమైన గాలి ఎన్నో విసర్జిస్తూ ఉంటాయి, ఎన్నో చచ్చిపోతూ ఉంటాయి, కళేబరాలు కుళ్ళి కుళ్ళిపోయి ఉంటా ఉంటాయి. అవన్నీ కూడా శుద్ధంగా ఏర్పడటానికి కారణం చైతన్యమే. అన్ని గోళములు శక్తి పుంజం కనుకుంటే పుణ్యం పుంజుకుంటానికి చైతన్యమే. నీకు గోళాలు అవి క్షీణించిన దాన్ని మళ్ళీ పుంజుకుని మంచి గాలిని సంపాదించుకోగలుగుతాయి. గోళ గోళముల మధ్య శూన్యం ఏర్పడి ఉన్నది. గోళం గోళానికి మధ్య శూన్యం ఉంది. ఆ శూన్యంలో కూడా చైతన్యం ఉంది. ఆ శూన్యమే గోళముల మధ్య బంధించి యజ్ఞ రూపత్రాలురా. గోళాన్ని గోళాన్ని ఒక అడుగు కిందకో ఒక అడుగు మీదకో ఎన్ని వెళ్ళిపోవటానికి ఆ ఈ అవకాశం లేకోకుండా చేయగలిగేది ఆ శూన్యం ప్రదేశాలే. ఆ త్రాళ్ళు చైతన్యము వల్ల ఏర్పడుతున్నవి. అవన్నీ కూడా మన కనపడవు. ఆ త్రాళ్ళు ఎలా ఉన్నాయి అనేది గుండ్రంగా తిప్పుతూ లేకపోతే సూర్యుని చుట్టూ తిరగాలంటే భూమి ఆ యొక్క త్రాళ్ళు మనకు గోచరింపవు. అవి చైతన్యమైన త్రాళ్ళు, ఏర్పడిన త్రాళ్ళు. మార్పు చెందువానిలో మార్పు చెందని వాడిని గ్రహింపుము. ఓహో, ఈ వస్తువు ఇలా మారుతుంది, ఈ గోడ ఉండా కొందికి ఆ పెయింట్ తగ్గిపోతుంది, ఉండా కొందికి అది కొంతకాలానికి ఆ పెయింటే లేకుండా పోతుంది. అది కానీ ఆ గోడలో ఉన్న పైన ఉన్న పెయింట్ని ఆ విధంగా మార్చగలిగేవాడు ఒకడున్నాడు, వాడిని చూడు. అందుకని దాన్ని ఏమంటే మార్పు చెందు వానిలో మార్పు చెందుతూ ఉంది, కానీ మార్పు చెందకుండా మా భగవంతుడు మాత్రం మార్పు చెందడు. అట్లా కూర్చొని నేను మార్పు చెందుతూ ఉంటాడు. మొక్క ఏ రంగులో ఉన్నది, పువ్వు ఏ రంగులో ఉన్నది. నీకు ఒక గులాబీ మొక్క ఉంది, అది ఆకులు చూడు, కాండం చూడు, ఏది చూసి పిండేసినా కూడా పసర పసర వస్తుంది. కానీ రంగు పువ్వు రంగు మారిపోతుంది. ఎలా మారుతుంది? మర్రి వృక్షంలో విత్తు ఎంత చిన్నగా ఉన్నది, మర్రి చెట్టు ఎంత పెద్దది, దాని విత్తులో ఆ మర్రి చెట్టును గమనించగలుగు. అది ఒక రసం రూపంగా కనబడుతుంది ఆ చిన్న గింజలో. ఆ గింజలో చిన్న గింజలో రసం కనబడేది, అందులో ఆ రసంలోనే దాగి ఉండే ఆ ఆకులు, కాండము, పువ్వులు ఇవన్నీ కూడా దాగి ఉండే, ఏర్లు, ఓడలు ఇవన్నీ కూడా చిన్న రసంలో దాగి ఉండే. అది చైతన్యముగా మారుటే మోక్షమని నుడివిరి. దీన్ని మనం పోయిన తర్వాత ఏమవుతాము అంటే చైతన్యంగా మారిపోతాం. అలాగే మనం పుట్టకముందు ఎక్కడి నుంచి వచ్చాము? కష్టం కశ్యత్వం కహ కుత ఆయాత, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే నువ్వు చైతన్యంలో నుంచి వస్తావు. చైతన్యంలో నుంచి తల్లి తల్లి కడుపులో పడతాం. అక్కడి నుంచి మనం మనం ఏమనుకుంటామంటే తల్లి తండ్రి వరకే తెలుసు కనుక అవి వాళ్ళే మనం వలన మనం పుట్టామనుకుంటాం. కానీ బీజం వేసేవాడు భగవంతుడు ఒకడు ఉన్నాడు. దేహమందు ఉండగానే మోక్షగామి కావాలి. నువ్వు శరీరంలో ఉండగానే మోక్షం సంపాదించుకోవాలి. నువ్వు బ్రతుకుండగానే దానికోసం ఒక సాధన చెయ్యాలి. ఏ లేకపోతే శవం ఏం చేస్తుంది? శవం ఏం చేయలేదు కదా. చైతన్యమే అణువు నుండి అంబరముకు వ్యాపించి ఉన్నది. చిన్న మన మనలోనే కాదు, ప్రతి దానిలో గాలిలో కూడా, ప్రతి అణువులో కూడా ఉన్న చైతన్యమే ఆకాశం అంత ఎత్తు పెరిగి ఉన్నది. అందులో ఎన్ని గోళాలు ఉన్నాయి, ఎన్ని ఇవి ఉన్నాయి, భూమి, గ్రహాలు, నవగ్రహాలు, ఆ అష్టావసులు, అష్ట దిక్పాలకులు, ఇవన్నీ ఉన్నాయన్నీ కూడా ఆ చైతన్యంలోనే. గోచరించు ప్రతి దాని యందును చైతన్యం గమనించుము. నువ్వు కనపడి నీ కంటికి కనపడిన దాంట్లో ఈ దుప్పటి ఉంది, ఈ దుప్పటి ఎలాగా మనం చైతన్యం అయిపోతుంది, రంగు మారిపోతుంది, కొంతకాలం చిరిగిపోతుంది, దాని పట్టు సడలిపోతుంది అని ఇవన్నీ గ్రహిస్తూ ఉండాలి. అది ఏ పరమాత్మ అని గ్రహించి జన్మరహితుడు వగుదువు. బ్రహ్మ పదంత్వం ప్రవిజ విజిత్వ అనుట కారణం అదే. పరమాత్మను చేరవలనన్న ప్రణవనాదములు ఒక్కటే. మీకు పది దేంట్లో చూసినా ఏది చెప్పినా కూడా మీకు ఆఖరిలో ఏంటిదంటే ప్రణవంలో కానీ నాదం కానీ చేస్తే మాత్రమే నువ్వు వెళ్ళగలుగుతావు, లేకపోతే కష్టం. ఎల్లవేళ ప్రణవంబును శ్వాసపై జోడించిన మోక్షగామి వౌదువు.
ఎరుక లేకుండాటకు నాదం ఒక్కటే గమ్యం. ఎరుక లేకుండా సమాధి స్థితిలోకి తీసుకెళ్లేది మాత్రం నాదమే. అది ఆది నుండి ఉన్నది చైతన్యమే, అన్ని కాలంలో ఉండినది చైతన్యమే. సత్వం శివం సుందరం చైతన్యమే. ఎన్ని యుగాలైనా చైతన్యం అట్లనే ఉంటది. నువ్వు యుగాలు ఇవన్నీ మారుతా ఉంటాయి కానీ చైతన్యం మాత్రం మారదు. అల్లా అన్నా ప్రభు అన్నా పరమాత్మ అన్నా చైతన్యమే. జ్ఞాన విహీన సర్వమతేన ముక్తి మధ్య జన్మ చేతేనా. ఏ మతం అయినా కూడా ఏముంటుందంటే జ్ఞానం లేకపోతే వారు జ్ఞానహీనుడు అంటారు, సాయిబులు అంటారు, క్రైస్తవులు అందరూ అంటారు. ఆ జ్ఞానం అనేది లేకపోతే నీవు వంద జన్మలు ఎత్తినా కూడా నీకు మోక్షం రాదు, భగవంతుడు లభ్యం కాడు. చైతన్యాన్ని గమనించలేని అజ్ఞానం మారు మరు జన్మలకైనా ముక్తి లభించదు, వంద జన్మలకైనా ముక్తి లభించదు. గుడికే దేవుడు పరిమితమైతే విశ్వాన్ని ఏదేది ఎవరు? గుళ్ళోకి వెళ్ళి పని వాళ్ళ పట్టు చీరలు కట్టుకుని పట్టుబట్టలు వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి దేవుడు దేవుడు ఉన్నాడు, గుళ్ళో గుళ్ళోనే దేవుడు ఉన్నాడంటే విశ్వాన్ని ఏదేది ఎవరు? అలాగే నీలోనే దేవుడు ఉంటే ప్రకృతిని తిలకించేది ఎవరు? ఈ ప్రకృతిని చూసేది మన మనసులో చూసుకోగలిగితే ముందు అప్పుడు ప్రకృతిలో ఉన్న ప్రతి అణువులోనూ దేవుడు కనపడతాడు. అందుకనే కానీ అంతేగాని నీలోనే భగవంతుడు ఉండాలి, నేనే భగవంతుడిని అనుకుంటే ప్రకృతిని తిలకించేది ఎవరు? దాన్ని పాలించేది ఎవరు? అంతయు వ్యాపించి ఉన్నది చైతన్యమే. అన్నీ పీల్చే గాలి ఒకటే, అన్నిట యందు ఆత్మ ఎనబడే చైతన్యమే. జీవాత్మ పరమాత్మ అనే పలుకోవడం మనకు అర్థం అవుటికే, మనకు అర్థం అవటానికి జీవాత్మరా అంటాం. కానీ ఈ గాలి ఏ విధంగా వీస్తుందో చైతన్యం అలాగా మనిషిలోంచి కాదు, గోడలోంచి కాదు, ఎక్కడి నుంచి ప్రవేశించగలదు. అది మన గోడలో ఉండాల్సిన పట్టు గోడలోనే ఉంటుంది, కానీ చైతన్యం అంతా వ్యాపి కలిసిపోయి ఉంటుంది. ఆత్మ అని చైతన్యం ఒకటే. మనస్సు మోచే పాపపుణ్యముల భారము ఆయా దేహంలో చేరి కర్మలు అందించును. మనం చేసే పాపపుణ్యాలే ఇంకో ఇంకో దాంట్లో పుట్టి మనం అనుభవిస్తూ ఉంటాం. ప్రకృతి శాస్త్రం ఎంచిన మరుజన్మం తప్పదు. యజ్ఞరూపము కర్మగా కర్మలాచరించిన మరుజన్మం ఉండదు. అది మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనం ఓహో ఇన్ని చెప్పి చెప్పి ఇదే చెప్తున్నది మనకు. ఏం చెప్తున్నామంటే, నీకు ప్రకృతి శాస్త్రం ఈ శరీరం నేను అనుకున్నంత వరకు మళ్ళీ జన్మెత్తాల్సిందే. యజ్ఞ రూపముగా కర్మలు ఆచరిస్తే నువ్వు ఏ పనైనా యజ్ఞ రూపంగా ఆచరించావంటే మళ్ళీ జన్మ ఉండదు.
దేవా, దీన బాంధవా, ప్రభువా, పాలించగరావా. విశ్వమంతయు నీవని విశ్వసిస్తున్నాను. విశ్వమంతా కూడా, ప్రపంచం అంతా కూడా ఉండవు. పాపులను పారద్రోలి హక్కున చేర్చవా. పాపాలను, నా పాపాలన్నీ కూడా పారద్రోలేసి నన్ను దగ్గర తీసుకోవా. చైతన్య స్వరూపుడు చరించుతున్నాను. నీవే గతి అని నమ్మి నిన్నే ప్రార్థిస్తున్నాను. హరి ఓం నమో నారాయణ.